దేవుడు ఈ భూమ్మీద పుట్టించే ప్రతి మనిషి పట్ల ఖచ్చితమైన ఒక ఉద్దేశాన్ని కలిగి ఉంటాడు అంటారు. అందుకే కొందరు ఖచ్చితంగా ఒక లక్ష్యాన్ని కలిగి ఉంటారు. ఆ లక్ష్యమే కొన్ని వేల మంది పాలిట గొప్ప వరమవుతూ ఉంటుంది. అలా పద్మహస్తములతో ఆశీర్వదించే పద్మావతి అమ్మవారిలా, కారు చీకటిలో వెన్నెల వెలుగులలా సంతానమనేది జీవనజ్యోతైతే ఆ వెలుగులేక అంధకారమైన కొన్ని వేల కుటుంబాల్లో ఆనంద కిరణాలను నింపేందుకు ఆ దేవుడు పంపిన డాక్టర్ పద్మజ గారు.
చాలా హాస్పిటల్స్ తిరిగిన ఏ డాక్టర్ కూడా 4 మంత్స్ దాకా బాగానే ఉంది బాగానే ఉంది అని చెప్పి అబార్షన్ చేస్తే అసలు చచ్చిపోవాలనిపించింది. మీరు మాకు ఒక దేవతలాగా మీ దగ్గరికి వస్తే మీరు ఒక పద్మజ అమ్మవారు అమ్మవారిలానే మాకు అనిపిస్తున్నారు. Thank you so much తల్లి, thank you so much.
రెండు ఉన్నాయి, రెండిట్లో heart beat ఉంది.
Thank you so much.
Okay.
సంతానమనే లోటును శాశ్వతంగా తీర్చే దైవ ప్రసాదంలా కొనసాగుతోంది ఈ కరీంనగర్ డాక్టర్ పద్మజ సంతాన సాఫల్య కేంద్రం.